ఎప్పటికైనా నా గోల్ ఒకటే, మీడియా మిత్రులు తెలియదంటే ఏమీ లేదు. పార్టీ కోసం నిరంతరం పనిచేసే విషయంలోనైతే తెలుగు అనేది ఒక బ్రాండ్గా తయారైందండి.
మరి పోరాటం చేస్తారా?
గత ప్రభుత్వంలో పెన్షన్లు లేటుగా ఇచ్చేవారు, తిప్పుకుండేవారు, ఆ వాలంటీర్లు అయితే ఇష్టాసారంగా డబ్బులు వాడేసేవారు. అంటే తెలుగు అర్జున్ అంటే జనసేన పార్టీలోకి వచ్చాక తెలుగు అర్జున్ అండి.
మీ ప్రత్యర్థి ఎవరు?
ఈ రోజుల్లో పేదోడిదే బలం. ఈ రోజు చెడు జరగచ్చు, రేపు మంచి జరుగుతుంది.
సహకరించేవారు ఉన్నారు. అదే క్రమంలోనే సహకరిస్తున్నటువంటి ముసుగులోనే వెన్నుపోటు పొడిచిన వారు కూడా ఉన్నారు. రాజకీయాలు ఇవన్నీ కూడా కామనే.
అండి. చంద్రబాబు నాయుడు గారు ట్రీట్ చేశారు అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది. ఏ రోజైనా ఆయన పాదాలకు ఒక్కసారి దండం పెట్టి ఆ ఊపు అంటే మామూలుగా ఉండదు.
అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు తెలుగు అర్జున్. ఆయన జీవీఎంసీ 32వ వార్డు జనసేన అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. అర్జున్ గారు, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Thank you. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సార్, తెలుగు అర్జున్ ఈ పేరులోనే ఒక వైబ్రేషన్ ఉంది. తెలుగు అనేది మన మాతృభాష. మన మాతృభాష విన్నా రాసినా అది ఎంతో ఆనందంగా ఉంటుంది. మీ అర్జున్ అనే పేరు ముందు తెలుగు ఎలా వచ్చింది, ఆ తెలుగు నేపథ్యం ఏంటి?
అంటే మీరు అనే మాట ఒకటి నాకు అర్థమైంది. తెలుగు అర్జున్ అంటే ఒక ఫైర్ బ్రాండ్ లాగా, ఒక టాప్ పేరులాగా వెళ్తుంది అని అంటున్నారు. మా ఇంటి పేరు తెలుగు అండి. మరి ఈ తెలుగు అనే పేరు గతంలోనే ఎవరికి తెలియకపోవచ్చు. నేను జనసేన పార్టీలో చేరిన కాడి నుంచి తెలుగు అర్జున్ అంటే ఒక బ్రాండ్గా తయారైంది. పోరాటాల్లో కానీ, ధర్నాల్లో కానీ, గొడవల్లో కానీ పార్టీ కోసం నిరంతరం పనిచేసే విషయంలోనైతే తెలుగు అనేది ఒక బ్రాండ్గా తయారైందండి.
Okay, right. ఇప్పుడు తెలుగు అర్జున్ గారు, మీరు గతంలోనే మీరు పోరాటాలంటే గుర్తొచ్చింది. గతంలోనే మీరు అనేక పోరాటాలు చేశారు. అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జనసేన అనేది ఒక ప్రతిపక్ష స్థానంలో ఉంది. సాధారణంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ పార్టీ అయినా సరే ప్రజా సమస్యలపై గళమెత్తుతూ ఉంటుంది. అయితే నేను స్వయంగా కవర్ చేసినటువంటి నాకు బాగా గుర్తున్నటువంటి అంశం మన అల్లిపురంలోని ఒక మద్యం దుకాణం. ఏంటి ఆ విషయం అంటే అసలు?
అంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఏం చేశారంటే స్థానిక మాజీ ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు అండదండలతోటి సపోర్ట్గా అక్కడ వైన్ షాప్ పెడదాం అనుకున్నారు. మరి అక్కడ స్థానికులందరూ కూడా ఒక సమస్యను నాకు చెప్పారు. జనసేన అంటే మీ అందరికీ తెలుసు, కష్టం వస్తే అందుబాటులో ఉంటుంది, అవతల ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా సరే మేము సిద్ధంగా ఉంటాం. అంటే అక్కడ గొడవ అనేది, కేసు అయినా, ధర్నాలని భయపడం. జనసేన పార్టీ అంటేనే ఒక పోరాట ప్రగతిగా మేము వెళ్తాము. అలాంటి విషయంలోనే అక్కడ ప్రజలు మాకు చెప్పడం జరిగింది, ఇక్కడ వైన్ షాప్ పెడుతున్నారు, మా ఆడపిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అంటే ఇమ్మీడియట్గా ఆ నైట్ నైట్ వెళ్ళి నేను ఒక వీడియో తీసి తక్షణమే ఇక్కడ వైన్ షాప్ పెట్టడం ఆపకపోతే మట్టుకు తెల్లవారి నేను అక్కడ ధర్నా మొదలెడతాను అనేసి అని చెప్పడం జరిగింది.
ఆ మరుసటి రోజు నేను ఒక్కడిని కూర్చుంటే సుమారు అక్కడ 500 మంది 1000 మంది దాకా రావడం జరిగింది. రోడ్డు ఆపడం జరిగింది. ఇమ్మీడియట్గా ఆ వైన్ షాప్లో ఏదైతే వైన్ షాప్ ఉందో ఆ వైన్ షాప్లో మొత్తం సరుకు పెట్టారు. ఆ సరుకును తీయించినంత వరకు కూడా నేను గట్టిగా పోరాడాను. నాకు ప్రజలు కూడా అక్కడ సహకరించారండి.
ఓకే, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు పోరాటం చేస్తారు, కానీ ఇప్పుడు మీరు ఏ పార్టీకి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారో జనసేన అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అంతర్భాగంగా ఉంది. మరి ఇప్పుడు కూడా అనేక సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నారు. సో ఆ సమస్యల కోసం మళ్ళీ పోరాటం చేస్తారా?
ప్రజలకి ఏ కష్టం వచ్చినా కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది. అలాగే జనసేన పార్టీ అంటేనే ముందు ప్రజల పట్ల పార్టీ అది. ప్రజల ఆరోగ్య పట్ల కానీ, ప్రజల భవిష్యత్తు పట్ల కానీ, ఉద్యోగపరంగా కానీ జనసేన పార్టీ అండగా ఉంటుందని ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ విషయంలో అయితే మేము ఎంత గట్టిగానే కూర్చుంటాం. కూటమి ప్రభుత్వంలోని ప్రతి పని కూడా లేటుగా జరుగుతుంది, అది అందరికీ తెలుసు. లేటుగా జరుగుతుంది అంటే అభివృద్ధి చేయాలి అంటే నిధులతో పని, నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి. ఆ అభివృద్ధి చేయడానికి ఆ నిధులు రావాలి అంటే ఎంత ఇబ్బందులకరంగా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. మీడియా మిత్రులకు తెలియదంటే ఏమీ లేదు. అలాగే డిపార్ట్మెంట్లకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ప్రజలకి అభివృద్ధి జరగాలి అంటే నిధులు కావాలి.
ఓకే.
ఆ నిధుల కోసం కూటమి ప్రభుత్వం కష్టపడుతుంది. ఆ నిధులు వస్తే ఆటోమేటిక్గా అభివృద్ధులు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు.
నిధులు లేని కారణంగానే అభివృద్ధి పనుల్లో జాప్యం జరుగుతుంది, ప్రజా సమస్యల పరిష్కారం, ప్రజల సమస్యల పరిష్కారం అవ్వడం కూడా జాప్యం జరుగుతుందని మీరు భావిస్తున్నారా?
అంటే ప్రజల సమస్యలు సాల్వ్ అవుతున్నాయండి. మీకు ఏంటంటే ఇప్పుడు గతంలోనే గత ప్రభుత్వంలో పెన్షన్లు లేటుగా ఇచ్చేవారు, తిప్పుకుండేవారు, ఆ వాలంటీర్లు అయితే ఇష్టాసారంగా డబ్బులు వాడేసేవారు, పెన్షన్దారులకి పెన్షన్ ఇచ్చేవారు కాదు, చనిపోయినా సరే బతికున్నారని చెప్పి పెన్షన్లు వాడేసేవారు.
ఓకే.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక నేను మొన్న కూడా మీకు చెప్పాను ఏ విషయం, ఒక దివ్యాంగులు ఆయన 6,000 రూపాయలు చేతికిస్తే 1వ తారీఖున ఆయన క్లియర్గా చెప్పారు, మమ్మల్ని కూడా గుర్తించి 6,000 రూపాయలు మాకు తీసుకొచ్చి అందించారు, ఈ కూటమి ప్రభుత్వానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు అండి అని చెప్పారు.
ఓకే.
అయితే ఆ విధంగా మేము అందుబాటులో ప్రజలకు ఉన్నామండి. ప్రజలకు ఏ కష్టం వచ్చినా 1-2 రోజులు అటు ఇటు అవ్వచ్చు, కానీ వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ వాళ్ళకి సపోర్ట్గా నించుంటుందండి.
Okay, right. ఇది కూటమి అంటే గతంలోని మనం ఆయన ఫైర్ బ్రాండ్గా ఉన్నప్పుడు ఆయన అనేక పోరాటాలు చేయడం జరిగింది. అంటే మద్యం షాపులకు వ్యతిరేకంగా కావచ్చు, లేదా పారిశుధ్య కార్మికుల సమస్య కావచ్చు, లేదా ఇలాంటి అనేక సమస్యలపై పోరాటం చేశారు. అర్జున్ గారు, ఒకసారి మీ రాజకీయ ప్రస్థానం కోసం ఒకసారి వద్దాం. ముందుగా చాలామందికి ఏంటంటే తెలుగు అర్జున్గా తెలుసు, కానీ మీ తాలూకా నేపథ్యం తెలియదు. అసలు మీరు రాజకీయాల్లోకి రావడానికి గల కారణం ఏంటి, గతంలో మీరు ఏం చేసేవారు కొంచెం చెప్పండి.
అంటే తెలుగు అర్జున్ అంటే జనసేన పార్టీలోకి వచ్చాక తెలుగు అర్జున్ అండి. నేను గతంలో dance master, Arjun dance master అంటే ఒక బిరుదు, ఒక బ్రాండ్ ఉండేది, లక్ష్మీ ఈవెంట్స్ అనేసి అని. ఆ విధంగా నేను ఈవెంట్లు చేసేవాడిని, ప్రోగ్రామ్ చేసేవాడిని. మా స్ఫూర్తి ఎవరు అంటే మెగాస్టార్ చిరంజీవి గారండి.
ఓకే. ఓకే.
ఆయన స్ఫూర్తి తీసుకొని ఒక వెస్ట్రన్ డాన్సర్గా నేను చాలా వరకు ఎదిగాను. ఎదిగిన తర్వాత అలాగా ఆగస్టు 22 వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు చేయాలి, చాలా గ్రాండ్గా చేయాలి అని చెప్పి వార్డులోని, అదే 30వ వార్డు, గతంలో 30వ వార్డులోని సుమారు 500 మందికి మహిళలకు చీరలు పంచేవాడిని, కేక్ కట్ చేసేవాడిని.
ఉమ్, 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 ఉమ్,
అలాగే చిరంజీవి గారు పుట్టినరోజులు సినిమాలు వేయడం అన్నీ చేయడం ఒక పిచ్చిగా, అంటే ఒక డ్యాన్స్ మాస్టర్గా ఏం చేయాలో చేశాను.
ఉమ్, ఉమ్,
తర్వాత అలాగ ముందుకెళ్ళిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు జనసేన పార్టీ పెట్టారు.
ఉమ్. ఓకే. ఉమ్,
2014 3వ నెల 14వ తారీఖున పెట్టారు.
ఓకే.
ఓకే పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఎలా ఉంటుంది ఏంటనేసి చూద్దాం అనుకున్నాం.
ఉమ్, ఉమ్,
అంటే ప్రజారాజ్యం పార్టీ చూసాం, ఆయనకి మేము సపోర్ట్గా చాలా గట్టిగా నించున్నాం.
ఉమ్,
మరి జనసేన పార్టీలో ఎలా ఉంటుంది ఏంటి అని కొన్ని రోజులు అలా చూశాను.
ఉమ్,
చూసిన తర్వాత ఆయన సిద్ధాంతాలు నచ్చి, ఆయన భావజావాలు అంటే బడుగు బలహీన వర్గాల కోసం కూడా ఆయన ఫైట్ చేశారు.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
ఇలాంటి వ్యక్తి మాకు కావాలి అంటే మేము అంబేద్కర్ గారిని చూడలేదు.
ఉమ్,
అంబేద్కర్ గారిని చూడకపోయినా ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తి ఎవరున్నారు అని మేము చాలామంది ఇప్పుడు మేము అడిగితే చాలామంది చెప్పేవారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అంటే మంచి ఆలోచన, మంచి విషయం చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే బడుగు బలహీన వర్గాల్ని, సామాన్య వ్యక్తుల్ని కూడా, అంటే లబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళకి కూడా రాజకీయం నేర్పిస్తానని ముందుకు వచ్చిన వ్యక్తి, ఏకైక వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అండి.
ఉమ్. ఓకే. ఉమ్,
ఆ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మేము ఈ జనసేన పార్టీలోకి రావడం జరిగింది.
ఉమ్. ఆ.
అక్కడి నుంచి మా ప్రయాణం అలుపెరగని పోరాటంలాగా తిండి తిప్పలు మానుకొని ఎక్కడ మీటింగ్లు అయినా, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇస్తున్నారన్నా అక్కడికి పరిగెట్టి వెళ్ళి ఆయన స్పీచ్ వినాలి, ఆ స్ఫూర్తి మాకు కావాలి అనే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మీద నడిచి మహిళల పట్ల బాధ్యతగా ఉండాలి అనే విధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ప్రయాణం అలా సాగిందండి.
ఓకే. మీరు గతంలోనే మీరు పోటీ చేస్తున్నప్పుడు 32వ వార్డు నుంచి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, పైగా అది కరోనా సమయం. మీ ప్రత్యర్థి ఎవరు అప్పట్లోనే 32వ వార్డు?
అంటే పవన్ కళ్యాణ్ గారు సామాన్య వ్యక్తులకి బీఫామ్ ఇవ్వాలి, రాజకీయం నేర్పించాలి, వాళ్ళు తెలియకుండా అలా ఉండిపోతున్నారు అనే విషయం మీద మేము పార్టీ పనిచేస్తే ఆ 30వ వార్డులోని గతంలో చేశారు, పనిచేశారని చెప్పి గుర్తించి ఇప్పుడు 32 అండి.
ఉమ్, ఉమ్. మీది 32వ వార్డు కదా? ఓకే. ఓకే.
అప్పుడు 30వ వార్డులోని పనిచేసి చేసిన తర్వాత 32 జీవీఎంసీ ఎలక్షన్కి వచ్చింది.
ఓకే. ఉమ్,
వచ్చిన తర్వాత సుమారు 14 మంది పోటీ చేశారండి, ఇండిపెండెంట్లతో సమస్తం 14 మంది పోటీ చేస్తే అక్కడ పోలింగ్ అయింది, సగం ఓట్లు పోలయ్యాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మాకేంటంటే కరోనా రావడం వల్ల డబ్బు బలం చూపించుకొని వాళ్ళు ముందుకెళ్ళారండి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ మాకు జీరో రాజకీయం. మాకు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, ఓట్లకు డబ్బులు అవ్వకండి, మీరు మనం జీరో చేయాలి, ప్రజలకు అది కొత్తగా నేర్పించాలనే ఆలోచన మీద మేము వెళ్ళామండి.
ఉమ్. ఓకే. అవును. అవును.
వెళ్ళిన తర్వాత కొత్తగా కాబట్టి ప్రజల్లో మేము అందరికీ తెలుసు, ప్రజలు గుర్తిస్తారు, ఈరోజు ఓడిపోయినా రేపు గెలుస్తామనే ఆలోచన మీద వెళ్ళాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజల్లో మంచి పేరుంది, మంచి గౌరవం ఉంది.
ఉమ్.
కాకపోతే మీకు తెలియదే ఉంది, ప్రజలు కష్టాలు పడి వచ్చిన వాళ్ళు రూపాయి ఇస్తే ఆశ, ఎవరు రూపాయి ఇచ్చినా తీసుకుంటారు.
అవును. ఉమ్, ఉమ్,
తీసుకొని డబ్బున్నని గుర్తించుతారు. పేదోడు అంటే పేదోళ్ళలాగా ఉంటాడు, మనకు కష్టం వస్తే ఒక రూపాయి సాయం చేయలేడు కదా, అలాంటి వ్యక్తిని ఏం చేస్తామని ప్రజలు ఆలోచించారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో పేదోడిదే బలం.
ఏ రాజకీయ పార్టీకైనా సరే అధికారం అంతిమ లక్ష్యం. అదేవిధంగా రాజకీయ నాయకుడికైనా సరే అంతిమ లక్ష్యం అధికారం. మీ మనసులో కూడా ఖచ్చితంగా నేను కూడా ఒక అధికారికంగా ఎదగాలి. గతంలోని కార్పొరేటర్గా పోటీ చేశారు, కాకపోతే మీరు చెప్పినటువంటి కారణాల వల్ల వెనకబడ్డారు. సో త్వరలోనే జీవీఎంసీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. మీరు మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉందా? పార్టీ మీకు టికెట్ ఇస్తుందా?
ఇదంతా పార్టీ పెద్దలు చూసుకుంటారు. కష్టపడ్డం వరకు అంటే పని చేయండి, ఫలితం మేము చూసుకుంటామని పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తారు. ఆ విధంగా మేము పని చేస్తున్నాం, ప్రజల్లో ఉన్నాం. ఈరోజు తెలుగు అర్జున్ అనేవాడు ఒక బ్రాండ్. అది 32వ వార్డు అవ్వచ్చు, విశాఖ దక్షిణ నియోజకవర్గం అవ్వచ్చు, ఉత్తరాంధ్ర అవ్వచ్చు, ఎక్కడైనా. అంటే ఏ విధంగా అంటే అలుపెరగిన పోరాటంగా పార్టీ కోసం నిజాయితీగా ఒక సమస్య మీద పోరాడే వ్యక్తినండి. నిత్యం ఈ వైట్ అండ్ వైట్ వేసుకొని ఉంటున్నాను అంటే రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి అని ప్రజలకు నేను తెలియజేస్తున్నానండి. వాళ్ళు వచ్చి నాకు కష్టం చెప్తే ఆ కష్టాన్ని నేను తీర్చాలి. అది నేను అధికారుల దగ్గరికి వెళ్తానా, లేదా రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి పని చేయించుకుంటానా, లేదా ఇంకా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయిస్తానా అని ప్రజలకు తెలుసు. కాబట్టి నా దగ్గర ప్రతి సమస్య నా దగ్గర తీసుకొస్తారు. నాకు తోచిన సహాయం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. రానున్న రోజుల్లో ఎన్నికల్లో జనసేన పార్టీ గుర్తించి, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఎక్కడ ఏ టికెట్లు వస్తాయో మాకు తెలియదు. పార్టీ గుర్తించి తెలుగు అర్జున్కి టికెట్ ఇవ్వండి అని అంటే మట్టు నేను పోటీ చేయడం సిద్ధంగా ఉన్నానండి.
కానీ అదే అంటున్నాను, జీవీఎంసీ కార్పొరేషన్ ఎలక్షన్ అంటే అది మరీ ఒక టిపికల్ సబ్జెక్ట్గా మారిపోతుంది. ఎందుకంటే ఇండివిజువల్గా పార్టీ ఉన్నప్పుడు వేరు, కానీ ఇప్పుడు కూటమిలోని మూడు పార్టీల మేలు కలయిక, తెలుగుదేశం, జనసేన, Bharatiya Janata party.
అంతేనండి. BJP Party.
ఈ నేపథ్యంలోని ఏ ఏ ఏ వార్డు ఏ పార్టీకి వెళ్తుందో, ఏ కార్పొరేటర్కి వెళ్తుందో, ఏ వ్యక్తి మళ్ళీ కార్పొరేటర్కి గెలుపొందారనేది మాత్రం అది ఎన్నికలు అంటే టికెట్లు ప్రకటించే వరకు కూడా సస్పెన్స్గానే ఉంటుంది. కాబట్టి దీంట్లో ఏంటంటే గతంలో కూడా చూసాం, ఒకరికి టికెట్ రాకపోయినా మరొకరికి సహకరించేవారు ఉన్నారు. అదే క్రమంలోని సహకరిస్తున్నటువంటి ముసుగులోని వెన్నుపోటు పొడిచిన వారు కూడా ఉన్నారు. రాజకీయాలు ఇవన్నీ కూడా కామనే. సో ఇటువంటి పరిస్థితులు వేరే చేసుకుంటే రాబోయే రోజుల్లోని I mean GVMC ఎలక్షన్స్లోని జనసేన తాలూకా ప్రస్థానం ఎలా ఉండబోతుంది, మీ ప్రస్థానం ఎలా ఉండబోతుంది?
అంటే రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇప్పుడు మా వార్డే ఉందండి. అటు టీడీపీకి ఇచ్చినా, బీజేపీకి ఇచ్చినా, జనసేనకి ఇచ్చినా, అది జనసేన నాకు ఇస్తారనేసి అని నేను అనట్లేదు. పార్టీ గుర్తించి కష్టపడిన వాళ్ళు ఉన్నారు అని గుర్తించి మన స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, స్థానిక నాయకులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఉన్నారు అంటే ఇప్పుడు వంశీకృష్ణ గారు ఎమ్మెల్యే గారు, అలాగే మా పెద్దలు శివశంకర్ గారు, బొలిశెట్టి సత్య గారు, పెద్ద పెద్దలందరూ కూడా మీకు మనం కష్టపడింది వాళ్ళకి తెలుసు, వీళ్ళకి ఇస్తే బాగుంటుంది, వార్డు అభివృద్ధిగా ఇంకా మారుతుంది అని ఆలోచన తెచ్చుకొని మళ్ళీ మాకు టికెట్ ఇస్తే మేము పోటీ చేయడం సిద్ధంగా ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్.
మేము పోటీ చేయడం సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఉమ్, ఆ, ఓకే.
ఎక్కడా కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు.
ఉమ్,
ఈ కూటమి ప్రభుత్వంలోని 32వ వార్డు జనసేన పార్టీ తెలుగు అర్జున్కి టికెట్ ఇస్తాము అని అంటే మటు గెలడానికి సిద్ధంగా ఉన్నాం, పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉమ్,
ఎందుకంటే ప్రజలు ఆ విధంగా ఉన్నారు.
ఉమ్,
ప్రజలు ఏమని చెప్తున్నారు, బాబు నువ్వు టికెట్ తెచ్చుకో మేము పనిచేస్తాం, బాబు నువ్వు టికెట్ తెచ్చుకో మేము గెలిపిస్తాం.
ఉమ్, ఉమ్.
ఈ విధంగా స్పందనలో నాకు చాలా వరకు ఉంది.
ఓకే. ఆ,
ప్రతి ఏరియాలో కూడా స్పందన ఉందండి నాకు.
సరే.
ఎందుకంటే నేను నిజాయితీగా కష్టపడుతున్నాను, పార్టీ కోసం కష్టపడుతున్నాను, ప్రజల సమస్యల పట్ల బాధ్యతగా తీసుకొని ముందుకెళ్తున్నాను.
ఉమ్. ఓకే సార్, అంటే ఇప్పుడు మీ రాబోయే ఎన్నికలలో జనసేనకు 32వ వార్డు కేటాయిస్తారా లేదా, ఒకవేళ కేటాయించిన సరే టికెట్ మీకే వస్తుందా లేదా అని చెప్పితే ప్రస్తుతానికైతే ఎలాంటి గ్యారంటీ లేదు. అయినప్పటికీ కూడా 32వ వార్డు సంబంధించి ఆ ప్రాంతానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి స్థానికంగా మీ నాయకుడు కదా చెప్పండి.
అంటే ప్రాంతానికి సంబంధించి మాకు బాగా తెలిసింది ఏంటంటే, మా చిన్నప్పటి నుంచి నేను ఫస్ట్ నుంచి కూడా నేను అక్కడే పుట్టి పెరిగాను, అల్లిపురం చలవతోటలోని.
ఓకే.
ఆ పక్క ఏరియా ఏడుగుళ్ళు ఉండేదండి.
ఉమ్,
ఆ ఏడుగుళ్ళు కమ్మలిల్లు సమస్య ఇప్పటి వరకు మాకు తేలలేదు.
ఉమ్,
మేము గతంలో చాలా వరకు ఫైట్ చేసాం. ప్రజెంట్ ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర వంశీకృష్ణ గారి దగ్గర పెట్టడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఆయన కూడా ఓకే అన్నారు, మాట్లాడదాం, శాంక్షన్ చేద్దాం, ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకూడదని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఆ విధంగా మేము రెడీగా ఉన్నాం. అలాగే చిన్న చిన్నవి ఇప్పుడు మన రైల్వే స్కూల్ ఉంది, వాళ్ళు కొద్దిగా డైనింగ్ హాల్ అడిగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వార్డు ప్రెసిడెంట్గా నాకు అడిగిన తర్వాత నేను చేద్దాం ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యే గారు కూడా చేద్దామన్నారు.
ఉమ్,
అన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నాయండి. ఆ చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేయడానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, వార్డు ప్రెసిడెంట్గా మేమున్నాం, అధికారులు ఉన్నారు, అందరూ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
కాకపోతే కొద్దిగా పని లేట్ అవుతుంది.
ఉమ్,
ఎందుకు లేట్ అవుతుందంటే చెప్పాను కదండి, ప్రతిదీ కూడా నిధులతో పని.
ఉమ్, ఉమ్.
ఒక దగ్గర బాగు చేయాలంటే సుమారు 50 లక్షలు ఖర్చు అవుతుంది.
అవును. ఉమ్,
ఆ 50 లక్షలు రావాలంటే ఎలా వస్తుంది? గవర్నమెంట్ ఇప్పుడు డబ్బు లేదు. ఏం చేస్తుందంటే గత ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళిపోయిన దాన్ని ఇప్పుడు అంతా కూడా సాల్వ్ చేసుకొని ఎక్కడికెక్కడ అన్ని వర్కులు ఇప్పుడు మీరు చూసారు కదా, మన భోగాపురం ఎంతవరకు అయ్యింది, ఈరోజు ఫ్లైట్ ఎగిరింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది అంటే దాన్ని ఎలాగ ప్రాబ్లం సాల్వ్ చేయాలి అంటే ఒక బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జిని క్లియర్ చేయాలంటే దానికి నిధులు కావాలి.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఆ.
ప్రతిదీ కూడా రూపాయితో సంబంధించి పని ఉంది, ఆ పనులన్నీ సాల్వ్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
రానున్న ఎన్నికలకు ముందే ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తారనేసి అని ప్రజలకు మనం అందరం మాటిచ్చాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది, ఎక్కడ ఏ సమస్య ఉన్నా క్లియర్ చేద్దాం, ప్రజల పట్ల మీరు రోజు తిరగండి, ప్రజలకు ఏ సమస్య ఉన్నా మీరు అందుబాటులో ఉండండి, వార్డులో తిరగండి అని ఎమ్మెల్యే గారు చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. నిన్న కాక మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ట్వీట్ చేశారు, ఒక సందేశం ఇచ్చారు. అదేంటంటే మీకు కూడా తెలిసి ఉంటుంది, ఒక మహిళ జగన్నాబాద్ జంక్షన్లోని
ఓకే, ప్రభాస్ గారి cinema release. Okay okay okay.
ఆయన ఏంటంటే పేర్కొన్నారు, విశాఖ బ్రాండ్ ఇమేజ్ని కొంతమంది దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. సో పోలీసులు తక్షణమే స్పందించి బ్రాండ్ ఇమేజ్ని కాపాడడంలో సఫలీకృతులు అయ్యారని చెప్తున్నారు. దానికి మీరేమంటారు? అంటే కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు కావచ్చు, లేకపోతే మహిళల పరిస్థితి కావచ్చు, ఎలా ఉందని మీరు భావిస్తున్నారు?
మీకు ఒకటే క్లియర్గా చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారు ట్రీట్ చేశారు అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుంది. మరి ఇప్పుడు సిపి గారు పెద్దలు ఉన్నారు, ఆయన ఇమ్మీడియట్లుగా ఉదయం
శంఖబ్రత బాగ్చి గారు.
9 గంటలకు వస్తే రాత్రి 2 గంటలకు ఇంటికి వెళ్తున్నారు. ఏ ఒక్క సమస్యని ఇమ్మీడియట్లుగా సాల్వ్ చేస్తున్నారు, ప్రజల్లో పెడుతున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అంటే డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రజలకు సహకరిస్తున్నారు. ఇప్పుడు ఆ ఆడపిల్లే ఉంది, డైరెక్టర్గా అమ్మాయి వచ్చి మన ఎంఆర్పేటలోని మన దివాకర్ సిఏ గారు ఎదురుగా చెప్పింది, ఈయన ఈ ప్రాబ్లం ఉందండి, మెంటల్గా ప్రాబ్లం ఉన్నారు అనేసి అని. అమ్మాయి అలా చెప్పింది అంటే అమ్మాయికి కూడా బాధ్యత ఉంది. ఏ విధంగా సొసైటీ మీద బాధ్యత ఉంది అమ్మాయికి కూడా.
అవును అవును.
సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు తీసుకెళ్ళి బాగు చేయించండి, ట్రీట్మెంట్ చేయించండి, అంటే ఈరోజు నాకు జరిగింది రేపు ఇంకోళ్ళకి జరగకూడదు అని ఆడపిల్లలు కూడా ధైర్యంగా ఉన్నారు.
ఓకే. అవును అవును అవును.
కూటమి ప్రభుత్వం వచ్చాక ఆడపిల్లలు ధైర్యంగా ఉన్నారు, మహిళలకి ఎక్కడా కూడా ఏ ఇబ్బంది జరగట్లేదు.
ఓకే.
ఎవరెవరు ఏ తప్పులు చేసినా సరే వాళ్ళకి పిలిచి కౌన్సిలింగ్ ఇస్తుంది డిపార్ట్మెంటు. పోలీసు వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
ఓకే
ఈరోజు మీరు చెప్తే నమ్మరు కానీ సిపి గారు ఏమైనా మొబైల్స్ దొరికినా, ఏమైనా బళ్ళు దొరికినా, ఏమైనా గోల్డ్ దొరికినా పబ్లిక్లో మీడియా ముందు పెట్టి పలానా వ్యక్తిది పలానా వ్యక్తిది అని పిలిచి మరీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఇలా జరుగుతుంది అంటే ప్రజలకు కూడా తెలుస్తుంది కదండి, ఏది మంచి ఏది చెడ్డ అని.
ఓకే.
డిపార్ట్మెంట్ అంటే పోలీస్ వ్యవస్థ అంత కరెక్ట్గా పనిచేస్తుంది. అర్ధరాత్రి 1 గంట వరకు సిపి గారు ఆయన ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏముందండి?
ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పర్ఫెక్ట్గా ఉన్నారా లేదా, ఏ విధంగా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క వర్గం కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
జీవీఎంసీ పరిధిలోనే గడిచిన కొద్ది కొద్ది రోజులు అంటే ఒక నెల నుంచి నెల 15 రోజుల నుంచి వ్యవధిలోని ఆక్రమణ తొలగింపు లేదా రోడ్డు పక్కనటువంటి దుకాణం తొలగింపు అయితే కొనసాగుతుంది. దానివల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రభావం రేపు పొద్దున్న జీవీఎంసీ ఎన్నికలు జరిగినప్పుడు ప్రభావం చూపించే అవకాశం ఉందా?
లేదండి, ఎందుకు లేదు కూడా నేను చెప్తాను. ప్రజలకి ఈరోజు చెడు జరగచ్చు, రేపు మంచి జరుగుతుంది మీకు. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు రోడ్లు కొట్టేస్తున్నారు, షాపులు తీసేస్తున్నారు అని అంటున్నారు, కానీ అక్కడ అభివృద్ధి కావాలి. ఇప్పుడు వీళ్ళు తీసే బడ్డీని నీట్గా గవర్నమెంట్కి సంబంధించి షాపులు అయ్యాయి అనుకోండి, ఎవరికో అక్రమంగా డబ్బులు ఇచ్చి రెంట్లు కట్టుకునే ఇబ్బందులు లేకుండా డైరెక్ట్ జీవీఎంసీ అధికారులకి గవర్నమెంట్కి నిధులు వెళ్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు రేపు పొద్దున్న ఎవరు కూడా వీళ్ళు ఇబ్బంది పెట్టరు.
ఉమ్, ఉమ్.
వీళ్ళకి మీటర్ ఉంటుంది, వీళ్ళకి ఒక రిసిప్ట్ ఉంటుంది. హ్యాపీగా వీళ్ళు షాపులు వీళ్ళు వాండర్లాగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఈరోజు ఎవరికిందో పనిచేసే వాళ్ళందరినీ కూడా వాండర్లుగా చేయడానికే ఈ ప్రభుత్వం నిర్ణయం అండి.
ఓకే. ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు నేను వాళ్ళ దగ్గర కూలి పని చేస్తున్నాను, జీవితకాలం ఈ కూలి పనే చేస్తే నేను ఎప్పుడు వాండర్ అవుతాను?
ఉమ్,
ఆ విధంగా మనకు షాప్ ఇస్తున్నారు.
ఉమ్.
ఆ షాపుకి నెలకి ఇప్పటి వరకు 10,000 కట్టిన వాళ్ళకి గవర్నమెంట్కి 1000 రూపాయలు కట్టండి అంటున్నారు.
ఓకే. ఉమ్,
అది అభివృద్ధి మారుతుంది కదండి.
ఉమ్, ఉమ్.
ఆటోమేటిక్గా ఇప్పుడు ప్రజలు ఎక్కడొక్కడ అప్పు చేస్తారు. అప్పు తీర్చాలంటే ఇక నెలకు కట్టే 15,000 25,000కి ఇంకా అప్పు ఎక్కడ తీరుతుందండి? ఇప్పుడు నెలకు 1000 కట్టారనుకోండి, మిగతా డబ్బులు అప్పు తీర్చుకోవచ్చు.
ఓకే.
వడ్డీల మీద వడ్డీలు కట్టకుండా ఇబ్బంది పడకుండా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అండి.
ఉమ్.
ఈ రోజు ఇబ్బంది పడచ్చు, రానున్న రోజుల్లో వాళ్ళ భవిష్యత్తులు అందరివి మారుతాయండి.
ఓకే. రైట్. అంటే ఇప్పుడు మనం చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. స్థానిక వార్డు సమస్యల నుంచి శాంతి భద్రతల విషయం కూడా మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నం బ్రాహ్మణ్ డిమాండ్స్ కోసం కూడా మాట్లాడడం జరిగింది. ఇక మళ్ళీ మీ వ్యక్తిగత విషయానికి వద్దాం. తెలుగు అర్జున్ గారు, మీరు మొదట్లోనే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ నడిపించేవారు. చిన్న మెగాస్టార్ చిరంజీవి అంటే ఇష్టం, డ్యాన్సులు అంటే మీరు డ్యాన్స్ మాస్టర్. చిరంజీవి నటన అంటే ఇష్టపడిన వారు ఉంటే ఎవరు ఉండరు బహుశా ఈ మన తెలుగు గడ్డ పైన. ఆ మాటకు వస్తే ప్రపంచంలోని తెలుగు వారు ఎక్కడున్నప్పటికీ కూడా చిరంజీవి తాలూకా నటన కానీ చిరంజీవి డ్యాన్సులు అంటే మాత్రం అలాగా చూస్తూ ఉండిపోవాలని చెప్పి భావిస్తూ ఉంటారు. సో మీ వరకు అయితే చిరంజీవి గారు నటించిన చిత్రాల్లోని ఏ పాటకు సంబంధించిన డ్యాన్స్ మీకు బాగా నచ్చింది?
అంటే నాకు ఊహ తెలియక ముందు చిరంజీవి గారి గురించి మాకు తెలియదు.
ఆ,
ఊహ తెలిసిన తర్వాత మేము నాకు ఒక 1995లోని నేను డాన్సర్గా దిగాను, ఒక సైడ్ డాన్సర్గా.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి గత పాటలన్నీ చేశాం, కానీ నాకు ఏ పాటలు కూడా అంత ఇంట్రెస్ట్ కలిగేది కాదు.
ఉమ్,
మెగాస్టార్ సాంగ్ కానీ వచ్చింది అంటే ఇంకా మెగాస్టార్ గారు అంటేనే ఆ సాంగ్లో ఆ ఊపు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ ఊపు అంటే మామూలుగా ఉండదు, ఆటోమేటిక్గా బాడీ రిధమ్ వచ్చేస్తుంది.
ఉమ్, ఆ,
అంటే ఈరోజు రాజకీయ నాయకులుగా మేము ఏదో పొలిటికల్గా చెప్పట్లేదు, ఆటోమేటిక్ బాడీ రిధమ్ వచ్చేస్తుంది.
ఓకే. ఆ, ఉమ్, ఉమ్,
చిరంజీవి గారి పాట ఎక్కడ ఈ చివరి నుంచి ఆ చివరికి వినబడినా సరే ఇక్కడ బాడీ రిధమ్ వస్తుంది.
ఉమ్,
అంటే ఆయన పాటల్లో కానీ ఆయన డ్యాన్సుల్లో కానీ ఆ ఒక స్పీడు ఆ ఒక క్రేజ్ ఉంది కాబట్టి ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు స్ఫూర్తి తీసుకొని వెస్టర్న్ డ్యాన్సర్స్ అందరూ కూడా, వెస్టర్న్ డ్యాన్సర్స్ అంటే మా ఒక విశాఖపట్నంలోనే Visakha western dancer welfare association union ఉంది.
ఉమ్, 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 ఉమ్.
ఆ యూనియన్కి సంబంధించి కళాకారులు చాలా సుమారు 2500 మంది డ్యాన్సర్స్ ఉన్నారు.
ఓకే. ఉమ్,
వాళ్ళందరూ కూడా ఇదే మెగాస్టార్ చిరంజీవి గారు స్ఫూర్తి తీసుకొని, మెగాస్టార్ చిరంజీవి గారు స్ఫూర్తి తీసుకొని 3000 మంది కుటుంబాలు డ్యాన్సర్స్ అందరూ కూడా ఆయన స్ఫూర్తితో వెళ్తున్నారంటే ఒక విశాఖపట్నంలోనే అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్క జిల్లాలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి పేరు మారు మోగిపోయింది కాబట్టి ఈరోజు ఎక్కడికక్కడ డ్యాన్సర్స్ అందరూ కూడా తయారయ్యారు.
ఉమ్, ఉమ్. ఓకే. ఓకే. మీరు గతంలోని ఒక డాన్స్ మాస్టర్గా ఉన్నారు. తర్వాత మీరు ఇప్పుడు చెప్పారు వైట్ అండ్ వైట్ వేసుకుంటున్నారు. ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఫ్రీగా ఇప్పుడు ఉండడం కుదరదు. మీకు ఇప్పుడు అలా అనిపిస్తూ ఉంటుందా మళ్ళీ ఆ రోజులు వస్తే బాగుందని చెప్పనేసి?
నాకు ఎప్పుడు కూడా ఒక్కోసారి ఒక మీటింగుల్లోని కానీ ఒక ఫంక్షన్లో కానీ మరి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ పెద్దలు మన శివశంకర్ గారు కానీ అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు ఓ పాట వేయండి అని.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు నాకు ఎలాగనిపిస్తుంది అంటే ఇదే అవకాశం.
ఆ, ఆ,
అంటే ఇప్పుడు నేను ఎక్కడ వేస్తాను అనుకోండి డ్యాన్స్, ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు.
ఆ. ఓకే ఓకే.
అదే వీళ్ళు ఇచ్చారనుకోండి పర్మిషన్, నాకు ప్రాబ్లం ఉండదు, చాలా నీట్గా చేస్తాను.
ఉమ్, ఉమ్.
నాకున్న బాడీ రిధము.
ఓకే.
ఈ రోజుకి కూడా మెగాస్టార్ చిరంజీవి గారు అత్తకేమిడి అమ్మాయికి మూడు సాంగ్, మెరుపుల సాంగ్ ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
ఇంకా మరి అది దున్నుకెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే.
అలాగే మరి కొదమసింహం, తర్వాత చాలా వరకు సినిమాలు ఉన్నాయండి.
ఉమ్,
కొండవీటి దొంగ, అంటే మంచి సాంగ్స్ నేను ఎంచుకునే సాంగ్స్ అవి.
ఉమ్. ఓకే.
నాకు నా బాడీకి పర్ఫెక్ట్గా సాంగ్స్ చేయాలి అంటే ఈ సాంగ్స్ అయితే నాకు సరిపోతాయి.
అంటే ఠాగూర్ కావచ్చు, ఇందిరా కావచ్చు.
ఏవైనా సరే ఆయనకి సంబంధించిన సాంగులు, పాతదైతే అభిలాష, సంధిపొద్దుల గారి సాంగ్, ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టమైన సాంగ్స్.
ఆ, ఓకే. ఆ, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
అలాంటి సాంగ్స్, గ్యాంగ్ లీడర్, వాన వాన విలువ, ఇలాంటి సాంగ్స్ అన్నీ కూడా నాకు ఇష్టమైనవి.
ఉమ్.
ఒకటండి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నేను తెలియజేసుకోవాల్సిన ఒకటే విషయం అండి, ఎప్పటికైనా నా గోల్ ఒకటే.
ఆ, చెప్పండి. కెమెరా కష్టం. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే రాజకీయంకి రాకముందు నేను ఫస్ట్ నుంచి గోల్ పెట్టుకున్నాను.
ఉమ్,
ఏ రోజైనా మెగాస్టార్ గారి పాదాలకు దండం పెట్టి ఈరోజు ఒక డ్యాన్స్ మాస్టర్గా లేదా ఒక జనసేన పార్టీలో ఒక వార్డు ప్రెసిడెంట్గా, కార్పొరేటర్గా పోటీ చేసే స్థాయికి ఎదిగాను అంటే మెగాస్టార్ స్ఫూర్తి తీసుకొని ఆయన అడుగుజాడల్లో వెళ్ళిన డ్యాన్సర్గా రాజకీయంగా వెళ్తున్నాను కాబట్టి ఏ రోజైనా ఆయన పాదాలకు ఒక్కసారి దండం పెట్టి, ఫోటోలు కాదండి, ఆయన పాదాలు దండం పెడితే తాకాలి.
ఉమ్, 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 ఉమ్. ఆ పాదాలను తాకాలి.
ఎందుకు తాకాలి అంటే నేను ఒక రూపాయి తిన్నానంటే ఒక డాన్స్ మాస్టర్గా ఆయన స్ఫూర్తేనండి.
ఉమ్. ఓకే. ఉమ్,
ఎందుకంటే నేను ఆగస్టు 22 పుట్టినరోజు చేస్తున్నాను, సుమారు ఒక 50,000 లక్ష రూపాయలు ఖర్చు అవుతుందంటే నేను ఇక్కడ డాన్సర్గా ఈవెంట్లు చేయడం, ప్రోగ్రామ్ చేయడం, ఆ పేమెంట్ తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టడం అంటే నేను అక్కడ ఒక చిరంజీవి గారి సాంగ్ చేయబట్టే కదండి ఆ పేమెంట్లు నాకు వస్తున్నాయి.
ఉమ్, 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 ఉమ్. అవును అవును అవును, అంతే కదా.
ఆయన స్ఫూర్తితోటి నేను అక్కడ ప్రోగ్రామ్ చేయడంతో ఇక్కడ ఖర్చు పెడుతున్నాను.
అంటే
ఆ గోల్ ఒకటి ఉండిపోయింది. ఎందుకంటే పార్టీలోకి వచ్చాను, పవన్ కళ్యాణ్ గారితో మూడు సార్లు కలిశాను, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారితో కలిశాను, ఆయనతో ఫొటోస్ ఉన్నాయి. అంటే నేను ఎక్కడ కూడా ఫొటోస్ పనిచేయనండి.
ఉమ్,
నా ఆలోచన ఏంటంటే కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని ముందు తీర్చాలి, ఆ పని అయిపోవాలి. నా గోల్ ఇదే. మీడియా మిత్రులందరికీ కూడా చెప్తున్నాను, అంటే ఈ వీడియో వైరల్ అయితే అవ్వాలి, కానీ చిరంజీవి గారి పాదాలకు ఇలా దండం పెట్టి మొక్కుకుంటే ఆయన, ఎందుకంటే మేము దేవుడిని చూడలేదు,
ఉమ్, ఉమ్.
దేవుడి రూపంలో చిరంజీవి గారిని కొలుచుకుంటూ మేము ఈరోజు స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేసాం. ఇంతమంది కళాకారులు కడుపుకు అన్నం తింటున్నారంటే చిరంజీవి గారి స్ఫూర్తితో ఆ కోరిక ఉండిపోయిందండి.
ఓకే. ఉమ్, ఉమ్.
నా గోల్ అండి అది. మరి రాజకీయాల్లోనే ఒక గోల్ ఉంది, ఆల్రెడీ మీకు చెప్పాను.
ఓకే. ఉమ్. ఓకే ఓకే.
రాజకీయాల్లోనే ఏ రంగంలో వెళ్తామో ఎలాగెళ్తామో అంతా భగవంతుడి దయ.
ఆ, ఓకే. ఉమ్.
కానీ చిరంజీవి గారి పాదాలు ఒక్కసారైనా తాకితే ఈ జన్మకి ఇది చాలు.
ఓకే. డెఫినెట్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో ముందుగా ప్రజల తాలూకా కష్టాలు తీర్చాలి. కష్టాలు తీర్చాలంటే మామూలు సాధారణ వ్యక్తులకి అది సాధ్యం కాదు. మనకంటూ ఒక అధికారం అనేది ఉంటే అది సాధ్యం అవుతుంది అన్నటువంటి కాంక్ష మీలో చాలా బలంగా ఉంది. అది కృతజ్ఞతాభావం మీలో కూడా చాలా మెండుగా ఉంది. మెగాస్టార్ చిరంజీవి ఆయన దయ వల్ల నేను ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టడం, ఎంతోమంది మీ వద్ద శిక్షణ పొందడం, వారి ద్వారా మీకు తృణమాపణం రావడంతో మిగతా వాళ్ళకి లైవ్లీహుడ్ అలా కొనసాగుతుంది. రాజకీయాలకు రావడం కూడా ఒక విధంగా ఆయనే కారణం. అంటే గతంలో ప్రజారాజ్యం అప్పుడు మీరు స్ఫూర్తి పొందారు, తర్వాత జనసేనలోకి రావడం జరిగింది. ఇప్పుడు చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. రేపొద్దున భవిష్యత్తులో అవకాశం వస్తే మెగాస్టార్ చిరంజీవి గారి పాదాలను తాకాలనేటువంటి కోరిక నెరవేరాలని చెప్పి ఆశిద్దాం. ఏదైనా సరే తెలుగు అర్జున్ గారు, మీరు మీ మనసులో ఏదైతే కోరికలు ఉన్నాయో, ప్రజా సంకల్పం, ప్రజలకు సేవ చేయాలని కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలని చెప్పని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నమస్కారం.
Thank you అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ సంక్రాంతి మీ ఇంట్లో కన్నుల పండుగగా ఉండాలి. కొత్త సంవత్సరం చాలా సంతోషంగా ఉండాలి. మీ కుటుంబాలతో హ్యాపీగా ఉండాలి, ఫ్యామిలీతోటి సరదాగా ఉండాలని కోరుకుంటున్నాను. మాది ఒకటే, ఎప్పుడు కూడా ఒకటే ఆలోచన అండి, ఫ్యామిలీ కలిసి మెలిసి ఉంటేనే సంక్రాంతి అనే పండగ జరుగుతుంది. ఆ పండగలోనే మీ అందరూ కలిసి సంక్రాంతి చేసుకోవాలి. మరి ఈ వీడియో విధంగా నేను చెప్పేది ఒకటే, 32వ వార్డు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే 32వ వార్డులో ఉన్న జన సైనికులకి, వీర మహిళలకి, కూటమి నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై ఆంధ్ర, జై హింద్.